రావడం గత 6 సంవత్సరాల నుండి మేము సంప్రోక్షణకు వరకు పట్టు వస్త్రాలు పట్టుకొని రావడం జరుగుతుంది. మా కూనూరులో స్ఫటికలింగం శివాలయం మేము నిర్మించుకున్నప్పటి నుండి మా గ్రామస్తులందరూ భక్తిభావం పెరిగి మేము ఐక్యతగా ఈ ఆ గ్రామం నుంచి ఈ విధంగా ఐలోని మల్లికార్జున స్వామికి మేము రావడము మా గ్రామస్తుల తరపున నా తరపున చాలా సంతోషకరమైనటువంటి విషయము. దీనికి సహకరిస్తున్నటువంటి చైర్మన్ గారు మరియు మా గ్రామంలో ఉన్నటువంటి మదయ్య గారు, సదయ్య గారు, ఈ పంతుల ఆధ్వర్యంలో మేము ఏ చేసినా కూడా సక్సెస్ఫుల్ గా చేస్తున్నాము. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా మా విలేజ్ నుంచి చాలా మెంబర్స్ ఉత్సాహంగా ఉన్నారు. ఇది వరంగల్ జిల్లాలో ఒక ఆదర్శ టెంపుల్ గా స్ఫటికలింగం ఉన్నటువంటి గొప్ప మహిమ కలిగినటువంటి ఈ శివాలయానికి భక్తులు అధిక సంఖ్యలో రావాలని మేము కోరుకుంటున్నామండి. ఇది నా యొక్క నా పేరు నరహరి, కూనూరు అండి.
అజయ్ కుమార్, మా ఊరు కూనూరు గ్రామం, జఫర్గఢ్ మండలం, జనగాం జిల్లా. గత 6 సంవత్సరాల నుంచి మా విలేజ్ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ శివాలయం నుండి ఆ సంవత్సరం పట్టు వస్త్రాలు మల్లికార్జున స్వామి టెంపుల్ ఐనోలు వారికి ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రకారం ఈ సంవత్సరం కూడా అత్యధిక పెద్ద మొత్తం రావడం జరిగింది. మా ఊరు నుండి వెళ్ళి సంక్రాంతి సందర్భంగా ఊరికి వచ్చిన బంధువులు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి దాదాపు 600 నుంచి 800 మంది వరకు ప్రతి సంవత్సరం ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని భ్రమరాంబ మల్లికాంబ వారి దగ్గర చివరి దర్శనం చేసుకొని ఆ తీర్థప్రసాదం తీసుకొని మేము తిరిగి వెళ్తాం. ప్రశాంతంగా వచ్చి ప్రశాంతంగా వెళ్తాం. అంతా మా మల్లికార్జున స్వామి వారి దయ వల్ల జరుగుతుంది. ఇక ముందు కూడా మల్లికార్జున స్వామి దయ మా అందరి మీద ఉండాలని కోరుకుంటూ మా శివాలయం కూనూరు కూడా కొంచెం అందరికీ గుర్తింపు కలగాలని మా ఆశయం.
మీరు ఇంత సహకరించినందుకు అయ్యవార్లకు, ఇక్కడ ఈవో గారు.
ఐనవోలు దేవస్థాన ఈ టెంపుల్ చైర్మన్ గారికి, ఈఓ గారికి, పోలీసు, రెవెన్యూ మరియు మా కూనూరు గ్రామ పెద్దలకు, మా ముఖ్యులకు అందరికీ, ముఖ్యంగా మా మధుశర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. జై శ్రీరామనారాయణ.
జఫర్గఢ్ మండల్, నేను ఎక్స్ సర్పంచ్ మా ఆవిడ. నిజానికి మాకు కూనూరులో పుట్టడం మాత్రం చాలా అదృష్టంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం కూడా మాకు కొన్ని నెలల బట్టి తెలియదు. 6 సంవత్సరాల బట్టి మా పురోహితులు మాకు సహకరించుకుంటూ ఇంత పెద్ద ఎత్తున సుమారు మా కూనూరుకు వచ్చిన ఆడపడుచులే కానీ బంధువులే కానీ అందరూ సంతోషంగా ఈ యొక్క సంప్రోక్షణ కార్యక్రమంలో భాగంగా ఈ దాదాపు 600 నుండి 800 మంది వరకు స్వచ్ఛందంగా మా విలేజ్లో టాటా ఏసీలు కానీ కార్లు కానీ పెట్టేసి వీళ్ళను ప్రశాంతంగా ఇక్కడ తీసుకొచ్చి దైవ దర్శనం చేసుకొని ఆ పట్టు వస్త్రాలు కూడా దేవుడు పెట్టేసి ఇక్కడ బ్రహ్మారామిక దేవాలయం లోపల అందరం కలిసి భోజనం కూడా ఏర్పాటు కూడా చేస్తారు. మేము చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ సంబంధించిన మన ఈఓ గారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ చాలా సహకరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా మా పురోహితులు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏ విలేజ్లో చేయనంత బాగా చేస్తున్నారు. వాళ్ళకు కూడా మరొకసారి మా విలేజ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
కూనూరు గ్రామం నుండి గత 6 సంవత్సరాల నుండి మల్లికార్జున స్వామి వారికి మా గ్రామం తరఫున పట్టు వస్త్రాలు తీసుకొస్తున్నాము. దాదాపుగా 600 నుండి 800 మంది బైకులు మరియు కార్లు, టాటా ఏసీలు ఎవరికి తోచిన విధంగా వారు స్వచ్ఛందంగా, సంపూర్ణంగా స్వచ్ఛందంగా అందరూ ర్యాలీగా మంచి ఒక ఉన్నతంగా, ఎందుకనంటే ఎలాంటి గొడవలు లేకుండా శాంతంగా ఈ స్వామివారి దగ్గరకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని పార్టీలకు అతీతంగా అందరం స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామివారికి ప్రతి సంవత్సరం పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నాము. మాకు కూడా దేవాలయ ఈవో గారు కూడా మాకు మమ్మలను మా గ్రామాన్ని ఆదరించి గత 6 సంవత్సరాల నుండి కూడా మాకు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావున వారికి కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా గ్రామం నుండి పురోహితులు మధుశర్మ గారు మరియు సదాశివుడయ్య గారు వారి యొక్క ఆచరణలతోని వారు చెప్పిన సూచనల ప్రకారంగా మా గ్రామస్తులు అందరం ఏకతాటిపై ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకొని ఇక్కడికి భ్రమరాంబ టెంపుల్లో అందరం కలిసి పులిహోర కూడా అందరికీ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క భక్తులకు అందరికీ కూడా పులిహోర ప్రసాదం వితరణ చేయడం జరిగింది. అది కూడా మా అయ్యగారు సదాశివుడయ్య గారు, మధుశర్మ అయ్య గారు ఆధ్వర్యంలోనే వాళ్ళు ఇవ్వడం జరిగింది. వారికి కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు. కూనూరు గ్రామంలో తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ స్ఫటికలింగంగా పేరుగాంచినది. కావున మా గ్రామానికి వచ్చి ఎవరైనా కూడా మా గ్రామానికి వచ్చి స్ఫటిక శివలింగాన్ని దర్శించుకొని మా యొక్క గ్రామాభివృద్ధికి కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ప్రతి శివరాత్రి రోజు శివాలయంలో శివ కళ్యాణం కూడా జరపబడును. మరియు
శ్రీరామనవమి.
శ్రీరామనవమి కూడా సీతారామచంద్ర స్వామి కళ్యాణం కూడా జరుగును. కావున మా గ్రామము అందరం ఏకతాటిపై ఉండి అందరము ఒకే బాటలో నడుచుకుంటూ పురోహితులు చెప్పిన విధంగా మధుశర్మ సదాశివుడు గారి ఆధ్వర్యంలో మీ అందరం ఒకతాటి మీద ఉండి రాబోయే రోజుల్లో కూడా ఎప్పటికీ మా వంతు సహాయ సహకారకంగా మల్లికార్జున స్వామి వారికి పట్టు వస్త్రాలు ఎప్పటికీ సమర్పించనే ఉంటాం. నా పేరు కృష్ణమూర్తి. అందరికీ ధన్యవాదాలు.
మా కూనూరు గ్రామం గురించి ఫస్ట్ చెప్పాలి. మాది స్ఫటికలింగం అనేది చాలా శ్రేష్టంగా మన తెలంగాణ రాష్ట్రంలో రెండోది. అక్కడ అది పెట్టడం మా అయ్యగారి యొక్క అయ్యగారు మా ఊర్లో పుట్టడం మా అందరి అదృష్టం అండి. వారి ద్వారానే మేము గత 6 సంవత్సరాల నుండి ఈ ఐలోనికి పట్టు వస్త్రాలు తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా మా కూనూరు గ్రామం ఐలోనికి పుట్టినూరట. ఆ విషయం మాకు ఈ రోజే మా అయ్యగారు చెప్పాడు. దానివల్ల మాకు చాలా సంతోషం అండి, గర్వకారంగా ఉంది. ఈ గత 6 సంవత్సరాలు ఒక కరోనా టైంలో 2 సంవత్సరాలు మేము అందరం గ్రూప్గా రాలేకపోయినాము. ఇక మిగతా అన్ని రోజులు 6 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరము ఎవ్వరు అనకుండా తేడా అనకుండా ప్రతి ఒక్కరం అయ్యగారి పిలుపు ద్వారా అందరం కదులుతామండి. ఇది సమిష్టంగా మా ఊరు నుండి వస్తాము. మాకు చాలా సంతోషం అండి, ఇట్లా కలిసి ఉంటాము. ధన్యవాదాలండి.
ఆ కూనూరు గ్రామం నుంచి ఆ ఐనవోలు మల్లికార్జున స్వామి వారి యొక్క దర్శనానికి రావడం కూడా పూర్వజన సుకృతం. తర్వాత ఎందుకంటే చాలా గ్రామాలు ఉన్నాయి కానీ ఏ గ్రామంలో ఈ విధంగా ఇంత యూనిటీగా గ్రామం గ్రామం రావడం చాలా తక్కువ. అంటే చాలా గ్రామాలు చేస్తున్నారు కానీ మన గ్రామం చాలా విశేషము. కూనూరు గ్రామం కోహినూరు గ్రామం. అది వాస్తవంగా కోహినూరు, అది కోహినూరు వజ్రమెట్టడం మన గ్రామ ప్రజలందరూ, మన ఆడబిడ్డలు, మన ఊరికి వచ్చిన అల్లుళ్ళు అందరూ కూడా అటువంటి వాళ్ళే. తర్వాత మనము ప్రతి సంవత్సరం ఇట్లా వస్తున్నాం, వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున వస్తూ తర్వాత ఈ వచ్చే మాస శివరాత్రి రోజు విశేషమైన అభిషేకం ఉంటది. అంటే ఈ అమావాస్య ఒక రోజు ముందు. ఆ తర్వాత మనము కొత్త కమిటీ ఆధ్వర్యంలో శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా చేసుకుంటాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు. ఓం నమ శివాయ. తిరగాలి, పండ్లు బయట వాళ్ళు ఎక్కడ పడితే పోకుండా 2 వీలర్స్ మెల్లగా వెళ్ళాలి, కార్ల వాళ్ళు కూడా మెల్లగా వెళ్ళినా కోరుతున్నాం. ఇంకా 2 నిమిషాలు ఫోటో అవుతుంది. బయట మేడలమ్మకు భ్రమరాంబ మాతాకి, భ్రమరాంబ మాతాకి, భ్రమరాంబ మాతాకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సరిపోతుంది, నాకు వినబడతలేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర. జయ జయ శంకర, జయ జయ శంకర. ఓం నమ శివాయ. ముగ్గురు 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 ముగ్గురు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భాగంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం జరుగుతుంది. సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ, సంస్కృతి సంప్రదాయాన్ని పరిరక్షిస్తూ ఆ స్వామివారికి చక్కగా స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఓం నమ శివాయ. ముగ్గురు ముగ్గురు చెప్పు. రెండెండు మైకులు, రెండెండు మైకులు.
అక్కడ ఎగరాలి పోయి, అక్కడ ఎగరాలి మనం.
ట్రాక్టర్ కలవలే నీళ్ళకు. ట్రాక్టర్ ఆపాలి అక్కడ మన గట్లపల్లిలో. ట్రాక్టర్ పాపం ట్రాక్టర్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మేడలమ్మకు, మేడలమ్మకు, భ్రమరాంబ మాతాకి, భ్రమరాంబ మాతాకి, భ్రమరాంబ మాతాకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వినపడలేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర. ఓం నమ శివాయ. చాలా అదృష్టం మనందరిది కూడా, ఎందుకంటే మల్లికార్జున స్వామికి, మల్లికార్జున స్వామికి, మల్లికార్జున స్వామికి. ఏమైనా పొరపాటు కనుక ఉంటే నా చెవిలో చెప్పండి, మంచి ఉంటేనో మైకలో చెప్పండి, ఏదైనా చెడు ఉంటే నా చెవిలో చెప్పండి. అయ్యగారు ఇట్లా కాదు, ఇట్లా చేస్తే బాగుంటుంది.